అంటే వాస్తవం మాట్లాడాలి, గత ప్రభుత్వం చేసింది మాట్లాడాలి, ఈ ప్రభుత్వం చేస్తుంది చెప్పాలి. చెప్పాలి అంటే ఏదో నోటి మాటతో చెప్పటం కాదు, ఆధారాలతోటి మాట్లాడాలి, ఆధారాలతోటి ప్రజల్ని కన్విన్స్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఇంతకుముందు అన్నాను కదా, కళ్ళు మూసి అబద్ధాలు ఆడటం వేరు, గంట సేపైనా అబద్ధాలు ఆడచ్చు. కళ్ళు తెరిచి అబద్ధాలు ఆడటం వేరు. కళ్ళు మూసి తెరిసేలోపు 100 అబద్ధాలు ఆడగలిగిన గనుడు, అంటే ఒక క్షణంలోనే అబద్ధాలు ఆడగలిగిన గనుడు చంద్రబాబు నాయుడు అని ఊరికే అనలేదు. నిన్న కాక మొన్న ఏం చెప్పారు, 3,70,000 ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చారు. ఏమంటే ఎవరైనా సరే ఈ స్టేట్మెంట్ని నమ్మిన వాళ్ళు చేతులు ఎత్తండి. 4 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరం ఒక 16 నెలల్లో కల్పించారంటే, గత ప్రభుత్వం కాలేజీలు పెట్టలేదు, అసలు ఎక్కడున్నాయి మెడికల్ కాలేజీలు అన్న మహాగనులకి నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. GOMS number 113 dated 12/9/2020, establishment of new medical college in each parliamentary constituency in the state of AP, administrative sanction for an amount of 550 crores towards establishment of government medical college at Machilipatnam, Krishna district, accordingly orders issued. ఎప్పుడండి ఇది? 2020. ఇచ్చింది ఎవరండి? గత ప్రభుత్వం. ప్రభుత్వం ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగినటువంటి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చినటువంటి జీవో ఇది. నేను తీసేసేది కాదు కదా, ఇది నేను క్రియేట్ చేసింది కాదు కదా. 2020లో ఇచ్చినటువంటి జీవో ఇప్పటికీ ఆన్లైన్లో ఉందో లేదో చూసుకోమని చెప్పండి. GOMS number 113 dated 12/9/2020. దీంట్లో తప్పే ఉంది, గత ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఇచ్చిందని చెప్తున్నాం. Number 2 GOMS number 33 dated, ఇది కూడా రాసుకోండి మీరు, అన్ని జీవోలు ఉన్నాయి. GOMS number 33 dated 22/3/2021, establishment of 12 new government medical colleges in the state of Andhra Pradesh under Nadu Nedu programme, administrative sanction to an amount of 5,800 crores, accordingly orders were issued. GO ఉంది, it is there in the GO. ఇది మళ్ళీ చెప్తా, GOMS number 33 dated 22/3/2021. అమ్మా హోమ్ మినిస్టర్ గారు, సహజంగా హెల్త్ మినిస్టర్ గారిని అడ్రస్ చేస్తూ చెప్పాలి, మన హోమ్ మినిస్టర్ గారికి చెప్పాలి, ఎందుకంటే హోమ్ మినిస్టర్ గారే కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని బాధ్యత తీసుకొని మరి పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇస్తున్నారు కాబట్టి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని అయ్యన్న పాత్రుడు పెద్ద అద్భుతంగా మాట్లాడుతున్నారు కాబట్టి, ప్రజలను మోసం చేయటానికి చేస్తున్నటువంటి పద్ధతులను కాబట్టి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కాలేజీలు ఎక్కడ తీసుకొచ్చారు, డబ్బులు ఎక్కడ ఇచ్చారు, డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టారు అని అబద్ధాలు ప్రచారం చేస్తున్న కారణంగా ఈ వాస్తవాలు ప్రజలకు చెప్పాల్సి వస్తుంది. GOMS number 116 dated 12/9/2020, establishment of new medical college each parliamentary constituency so and so AP so and so, medical college at Paderu of Visakhapatnam district accordingly orders issued, administrative sanction of for an amount of rupees 500 crores. పాడేరులో పెట్టినటువంటి కాలేజీకి 2020 సంవత్సరంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చినటువంటి పద్ధతి. GOMS number 115 dated 12/9/2020 అదే రోజు administrative sanction of 500 crores at Pulivendula YSR Kadapa జిల్లాలో పెట్టే మెడికల్ కాలేజీకి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ 2020లో ఇచ్చారు. GOMS number 114 constituency administrative sanction of 500 crores for establishment of government medical college at Piduguralla, Guntur district. ఇది GOMS number 114 dated 12/9/2020. GOMS number 301 dated 23/11/2022, establishment of new government medical college at Parvathipuram Manyam district, administrative sanction of an amount of rupees 600 crores accordingly orders issued. రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాకి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి ఒక అడ్మినిస్ట్రేటివ్ మెడికల్ కాలేజీ ఉండాలి అని 5,800 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఎస్టాబ్లిష్మెంట్కి జీవోలు ఇష్యూ చేశారు. ఇప్పుడు ఈ జీవోల్ని రద్దు చేస్తూ, ఈ జీవోలు మొత్తాన్ని పక్కన పడేస్తూ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మొత్తాన్ని పీపీపీలు పరం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద మనం పోరాటం చేస్తే తప్పేందండి? గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలు, గత ప్రభుత్వం కష్టపడి తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలు, గత ప్రభుత్వం ఎన్ఎంసీతో కొట్లాడి, కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ హెడ్ల కింద తీసుకొస్తే, ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీలని నువ్వు ప్రైవేట్ పరం చేస్తాను అంటే ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసినటువంటి పనిని అప్రిషియేట్ చేసి తీరాల్సిందే కదా. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అంశాన్ని అప్రిషియేట్ చేసి తీరాల్సిందే కదా. ఈ విధంగా గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చారు, ఈ గవర్నమెంట్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయకపోతే రేపొద్దున నాకు హక్కు ఉంటుంది కదా, కోర్టుకు వెళ్ళే హక్కు. పోనీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మెడికల్ కాలేజీలు ఏమి రాలేదు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు జరగలేదు, జీవోలు ఇష్యూ కాలేదు, కాలేజీల ఎస్టాబ్లిష్మెంట్ జరగలేదు, అసలు పనులే మొదలు కాలేదు, అందుకోసం అని చెప్పి మీ ఈరోజు క్యాన్సిల్ చేస్తున్నామంటే that is a different issue. కాలేజీలు స్టార్ట్ అయ్యి అడ్మిషన్ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి వందల కోట్ల రూపాయలు కేటాయింపు జరిగినటువంటి దాంట్లో మెడికల్ కాలేజీలు మేము ఎత్తేస్తామంటే కూటమి ప్రభుత్వం కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడుతున్నట్టు కాదా సార్? మినిస్టర్లు అబద్ధాలు ఆడుతున్నట్టు కాదా సార్? ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడుతున్నట్టు కాదా సార్? అబద్ధాలు ఆడుతున్న వాళ్ళని కనీసం ప్రశ్నించకుండా ఓజీ షూటింగుల్లో, కేజీ షూటింగుల్లో, పీజీ షూటింగుల్లో షార్ట్లు వేసుకొని సినిమాలు తీసుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ని ఉప ముఖ్యమంత్రిగా అయినందుకు ప్రశ్నించొద్దా సార్?
సో కాబట్టి అబద్ధాలు ఎప్పుడు కూడా వాస్తవాలు వాస్తవాలు. సో ఈ వాస్తవాల్ని మనం మరుగున పడేసి అబద్ధాలు ఆడతాము, నా దగ్గర అధికారం ఉంది, సో నేనేం చేసినా కూడా నడిచిపోతుంది బండి అంటే చంద్రబాబు నాయుడు గారికి ఇది ప్రజాస్వామ్యం సార్. ఈ ఇంటర్నెట్ యుగంలో ఎవరూ కూడా మీరు అనుకున్నట్టుగా మీరు చెప్పిన అబద్ధాలు నమ్మే పరిస్థితులు లేరు అని మరొకసారి వారికి వినపం తెలియజేసుకుంటూ.